తనకల్లు మండలం పరాకువండ్లపల్లె గ్రామంలో తెలుగుదేశం పార్టీలోకి రెడ్డప్పరెడ్డి గారు కావచ్చు, సోదరుడు నాగిరెడ్డి గారు కావచ్చు, ఇతరత్ర రామాంజుల రెడ్డి కావచ్చు, చాలామంది ఇంకా ఆయనతో పాటు సహచర మిత్రులంతా కూడా పార్టీలోకి వస్తున్నటువంటి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సోదరుడు రెడ్డిశేఖర్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మండల ప్ర ప్రముఖ నాయకులందరూ ఉన్నారు. విదురాన్న కావచ్చు, ప్రభాకర్ రెడ్డి అన్న కావచ్చు, అదే రకంగా శంకర్ నాయుడు శంకర్ నాయుడు అన్న కావచ్చు, సోదరుడు జనరల్ సెక్రటరీ ప్రధాన కార్యదర్శి నాగేంద్ర ప్రసాద్ గారు కావచ్చు, రాజారెడ్డి గారు కావచ్చు, సోదరుడు జనసేన తరఫున ఎంపీటీసీ అమర కార్తికేయ కావచ్చు, అదేవిధంగా చంద్రశేఖర్ అన్న కావచ్చు, అంతే స్థాయిలో ఈ రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన దాంట్లో భాగస్వామ్యం వహించినటువంటి సోదరులు గంగరాజు గారు కావచ్చు, విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. అదే రకంగా పార్టీలో చేరుతున్నటువంటి సందర్భంగా రెడ్డప్పరెడ్డి గారికి కావచ్చు, అదే రకంగా నాగిరెడ్డి గారికి కావచ్చు, రామాంజల్ రెడ్డి గారికి కావచ్చు, ఇతరత్ర చేరినటువంటి సోదరులకు కావచ్చు, వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులైనందుకు. వక్తలంతా చెప్తూ వస్తున్నారు,
ఐదు నిమిషాలు సార్, అయిపోతుంది సార్. సార్ వచ్చేస్తున్నా సార్, ఫైవ్ మినిట్స్ సార్, అయిపోయింది అంతా
తనకల్లు మండలము అతి పెద్ద మండలం మనకు ఉన్నటువంటి కదిరి కాన్స్టిట్యున్సీలో.
సార్.
ఎప్పుడు మెజార్టీలు వచ్చినా రెండు వేల చిల్లర వస్తూ ఉంటుంది. పోయినసారి ఎంత వచ్చింది? ఎంత వచ్చింది?
ఐదు వేలు సార్, ఐదు వేలు చిల్లర సార్.
మైనస్ ఆరు వేలు పైన వచ్చింది, ఆరు వేల ఏడు వందలు మైనస్ ఇచ్చినారు. దీనికి కారణం ఏందో ఒకసారి ఆలోచన చేసుకోండి. దీనికి ప్రధానంగా కారణాలు ఏమంటే, ఒకసారి నేను ఆదమర్చిపోయేసి అహంకారపూరితంగా ఆలోచన చేసి ఒక ఎన్నిక పోగొడితే దాంట్లో భాగంగా తదుపరి వచ్చినటువంటి రాజకీయ పరిణామాల్లో మనకు పరిపాలనా పద్ధతులు ప్రజలకు నచ్చనటువంటి విధానంలో మనం పరిపాలన కొనసాగించిన అధికారంలో ఉన్నప్పుడు ప్రజలు ఎప్పుడూ విఘ్నులు, మనల్ని ఒళ్ళు దగ్గర పెట్టుకోమని ఆ రకమైనటువంటి తీర్పు ఇచ్చినారు. మనం కమిటీలు వేసుకోవాలా, కనీసం బూత్ కమిటీలు లేవు, ఎన్నికలకు పోయినాం, దాని ఫలితమే అది. ఒకటేమంటే పరిపాలన కొనసాగించడంలో, పరిపాలనలో ప్రజలకు అందజేసేటువంటి విధానంలో లోపభూయిష్టంగా మనలో మనకు ఒక గ్రేస్ఫుల్నెస్ అంటే చూడ్డానికి బాగా ఉంది అనిపించకుండా చేసేదైతే ఎండ్ ప్రోడక్ట్ అయితే గ్రౌండింగ్ ఆఫ్ the schemes అయితే క్షేత్రస్థాయిలో అమలు చేసే విధానం అయితే జరుగుతోంది. కానీ అమలు చేసే విధానంలో మనం అనుసరించినటువంటి పద్ధతులు ప్రజలకు నచ్చలేదనేది వాస్తవం అని మీరు అందరూ గ్రహించుకోవాలి. ఈ రోజున గడిచిన నాలుగున్నర సంవత్సరాల కాలంగా నియోజకవర్గంలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా మన కదిరిలో ఎట్లయితే మనల్ని ఆ నాలుగున్నర సంవత్సరాల కాలంలో మన పద్ధతులు నచ్చలేదో, ఈ రోజున ఈ పరిపాలన కావచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా పద్ధతులు కావచ్చు, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి పోకడలు కావచ్చు, అంతే స్థాయిలో స్థానికంగా వాళ్ళ నాయకులు చేస్తున్నటువంటి అక్రమాలు కావచ్చు, అన్యాయాలు కావచ్చు, వ్యవహరిస్తున్నటువంటి తీరు కావచ్చు, అసహించుకునేటువంటి పరిస్థితులకు పోయిందనేది వాస్తవం అని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మీకు ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఒక స్థాయిలో మనల్ని నచ్చలేదనుకుంటే ఆరు వేల చిల్లర వస్తే అసహించుకునేటువంటి పరిస్థితిలో మీరు అందరూ కలిసి పన్నెండు వేల చిల్లర మెజార్టీ ఇవ్వగలిగితేనే మీరు రాజకీయం చేసిన వాళ్ళు అవుతారు. మీరు అది గుర్తుపెట్టుకోవాలి. మీరు ఈ రోజున మనం పార్టీలోకి వస్తా అన్నారు, ఇది ఒక గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ పోతున్నాం. సోదరుడు దానికి పవన్ కావచ్చు, అదే రంగ సోదరుడు నాగేంద్ర కావచ్చు, వీళ్ళందరూ కూడా మనల్ని నమ్మి పార్టీలోకి వచ్చినారు, పార్టీ విధానాలు నమ్మి పార్టీలోకి వచ్చినారు. పార్టీ అధినాయక నాయకత్వాన్ని చూసి ఒక మంచి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు అయితే మళ్ళీ అధోగతి పాలైనటువంటి రాష్ట్రంలో పరిపాలన కావచ్చు, సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, మళ్ళీ గాడిలో పడుతుందనే ఒక నమ్మకంతో వీరందరూ వస్తూ ఉన్నారు. వారితో పాటు ఈ రోజు వచ్చినటువంటి సోదరులు కూడా వీళ్ళందరూ కూడా ఒక పాజిటివ్ థింకింగ్తో ఏదైతే ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు, రాష్ట్రం ఇబ్బంది పడుతోంది, ఈ రోజు ఈసారి ప్రజలందరిలో కూడా మనం మార్పు కోరుకుంటున్నామనే ఆలోచనతోనే దానిలో భాగంగానే తెలుగుదేశం పార్టీని బలపరచాలా, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరచాలనే ఆలోచనతో ముందుకు వస్తున్నటువంటి పరిస్థితులు సుస్పష్టంగా కనపడతా ఉన్నాయి. అంటే ఇంత అనుకూలమైనటువంటి పవనాలు వీచేటప్పుడు కూడా రాజకీయం చేయలేకపోతే మాత్రము, ఎన్నికల్లో మనము ఓట్లని తీసుకోలేకపోతే మాత్రము అది ఖచ్చితంగా మండల స్థాయి మండలంలో ఉన్నటువంటి నాయకుల తప్పిదము, మండల పార్టీ తప్పిదం అవుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, మిమ్మల్ని నడిపించే విధానంలో మా యొక్క విధి విధానాలు కూడా కరెక్ట్గా ఉంటాయి ఈసారి. ఎందుకంటే పోయినసారి మనం గాలికి వదిలేసినాం, మండలంలో ఏదో ఏం చేస్తారు చేయని తిక్కోని పెన్లో తిన్నోడు తెలివైనోడు అన్నట్టు. కానీ ఈసారి అట్లా ఉండదు. మీకు పదే పదే చెప్తాను, మీ మండలంలో కూడా బూత్ కమిటీలో ఉన్నటువంటి చిన్న స్థాయి బూత్ కన్వీనర్ దగ్గర నుంచి బూత్ కమిటీ మెంబర్ వరకు కూడా ఒక ప్రముఖ నాయకుడే ఈ మండలంలో మేము గుర్తిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఆ గౌరవం కూడా భవిష్యత్తులో ఉంటుంది. అంతేకాకుండా ఎన్నికల తర్వాత కూడా అధికారంలోకి తెలుగుదేశం పార్టీ రాబోతోంది, అధోగతి పాలైనటువంటి ఈ రాష్ట్రాన్ని కాపాడబోతోంది చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి కావడం వాస్తవం. వచ్చే రోజుల్లో ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయం. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కదిరి నియోజకవర్గంలో కూడా పెద్ద మెజారిటీతో గెలవబోతోందనేది సుస్పష్టం.
అందులో భాగస్వాములు కండి. బూత్ స్థాయి నుంచి కూడా ప్రతి ఒక్కరూ మా బాధ్యత అనుకొని నేను ఏదైతే ఈరోజు మీకు మాట చెప్తున్నానో ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా స్వీకరించండి. కొత్తగా వచ్చినటువంటి వాళ్ళకు కూడా ఒక బాధ్యతతో, ఒక సంకల్పంతో వాళ్ళు వస్తున్నారు, వాళ్ళని కూడా భాగస్వాములు చేసుకోండి. మనము ఎన్నికలు ఎదుర్కొనేటువంటి క్రమంలో వాళ్ళు వచ్చినారు అయిపోయిందని కాకుండా వాళ్లకు మనతో పాటు సమానమైనటువంటి ప్రాధాన్యత కల్పిస్తూ, మనతో పాటు సమానమైనటువంటి బాధ్యతనిస్తూ ముందుకు పోదామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, మీ మండలం కూడా మూడు రెండున్నర సంవత్సరం మూడు సంవత్సరాల క్రిందటే పెద్ద ఎత్తున మైనారిటీ సోదరులు కూడా వచ్చినారు. అలీబాయి కావచ్చు, ఆయనతో పాటు ఇంకా ఇమాములు కావచ్చు, ముతువలీలు కావచ్చు. వచ్చిన రోజున ఒక గ్రామంలో దుగినేపల్లిలో శ్రీధర్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో మీటింగ్ పెడితే ఆ రోజున వచ్చినటువంటి ముతువలీలు, ఇమాములు, మౌజన్లు చెప్పింది ఏమంటే, గ్రామాల్లో మసీదులు కట్టుకున్నాం కానీ ఇళ్లలో రెంట్లు కట్టుకోలేకపోతున్నాం అని. నిజంగా దుర్భరమైనటువంటి పరిస్థితి. నిజంగా వాళ్ళ జీవితాల్లో అంతో ఇంత నమ్మకాన్ని కలిగించింది, అంతో ఇంత మంచి చేసిందంటే తెలుగుదేశం పార్టీనే. మా అది యువత పార్టీలో చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ యువత కూడా ఒక నిరాశ నిస్పృహలో కొట్టుమిట్టాడుతున్నారు. నిరాశల్లో ఉన్నప్పుడు, ఒక డిప్రెషన్కి లోనైనప్పుడు ఖచ్చితంగా ఎస్కేపిజంకి అలవాటు పడతారు. పారి సమస్య నుంచి కొద్దిసేపు పారిపోదామనే ఆలోచన లేకొస్తారు. ఎదుర్కొనేటువంటి వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. అసలు గమ్యం దారి తెలియనటువంటి పరిస్థితుల్లో యువత ఏం ఆలోచన చేస్తుందంటే మత్తుకు బానిస అవుతుంది, మద్యానికి బానిస అవుతుంది. ఈ రాష్ట్రంలో మద్యపాన నిషేధం చేస్తా అని ప్రగల్భాలు పలికినటువంటి జగన్మోహన్ రెడ్డి నాలుగున్నర సంవత్సరాల తర్వాత, నాలుగున్నర సంవత్సరాల ముందు ఒక్కసారి ఆలోచన చేయమంటే కోరండి ప్రజల్ని. గత సార్వత్రిక ఎన్నికల సందర్భంగా మద్యపాన నిషేధం అమలు చేస్తే మాత్రమే మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేస్తాను, లేకపోతే ఓటు కూడా అడగనని ప్రగల్భాలు పలికినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు గడిచిన నాలుగున్నర సంవత్సరాల కాలంలో కేవలం మద్యపానము నిషేధం పక్కన పడేసి మద్యం వ్యాపారం మాత్రమే చేస్తున్నాడు అనేది సుస్పష్టమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో మద్యం వ్యాపారం ఎవరు చేస్తున్నారా అంటే సారాయికి రంగు కలిపేసి రంగు సారాయి వ్యాపారం జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలోనే జరుగుతోంది. ఏ రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితులు లేవు. మరి ఇంత రాక్షసంగా ఆలోచన చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి, ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నటువంటి ముఖ్యమంత్రి ఈ భారతదేశ రాష్ట్ర చరిత్రలోనే, దేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పరిపాలన కొనసాగించినటువంటి పరిస్థితులు లేవు. అటువంటి ముఖ్యమంత్రి ఎవ్వడు కూడా చరిత్రలో కనపడడం లేదు, ఒక జగన్మోహన్ రెడ్డి తప్పితే అని చెప్పి కూడా వాస్తవమని మీరు అందరూ కూడా ప్రజలకు తెలియజెప్పని చెప్పేసి కోరుతున్నారు. ఈ రోజున మద్యం వ్యాపారం పేరు మీద ప్రజల ఆరోగ్యాలతో ఎందుకు చెలగాడుతున్నాడు అని చెప్తాడనంటే, అక్రమ మద్యం ఏది కూడా రెప్యూటెడ్ బ్రాండ్ అనేది దొరకదు. మ్యాక్డోవెల్ కంపెనీ, షావేలేసో ఏవి దొరకవు. కేవలం బూమ్ బూమ్ దొరుకుతుంది. జగన్మోహన్ రెడ్డి బ్రాండ్లు మాత్రమే దొరుకుతాయి, జే బ్రాండ్లు మాత్రమే దొరుకుతాయి. వాళ్ళు అవి తాగిన తర్వాత కొన్ని రోజులకి ఏమవుతుందంటే ప్యారలైజ్ అవుతున్నారు, వాళ్ళ ఆరోగ్యం చెడిపోతుంది, మృతి చెందుతున్నారు. దాన్ని ప్రశ్నించినటువంటి ఒక దళిత యువకుడి మీద మరుసటి రోజు శవమై తేలినటువంటి పరిస్థితులు మన పక్క జిల్లా పక్క జిల్లాలో పక్క నియోజకవర్గంలో మదనపల్లిలోనే జరిగిందనేది వాస్తవం అని ఈ సందర్భంగా మీరు గ్రహించుకోమంటాను దళిత సోదరులు. మొన్నటి మొన్న పెద్ద ఎత్తున దళిత యువకులు తెలుగుదేశం పార్టీలో చేరినారు తనకల్ మండల హెడ్ క్వార్టర్స్లో. మీరందరిలో ఒక మీకు అందరికి కూడా ఒక బాధ్యత ఉంది. ఈ కా ఈ ఏదైతే ఒక మద్యం గురించి ప్రశ్నించినందుకు ఒక దళిత యువకుడిని అనుమానాస్పద స్థితిలో మరణం చెందడం అనేది మీరందరూ ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉందని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. దాన్ని ప్రశ్నించాలి మీరు. అంతేకాదు, ఈ రాష్ట్రంలో దళితుల మీద దాష్టికాలు డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి మొదలు పెడితే పక్కనే ఉన్నటువంటి ఆ కిషోర్ గారి వరకు, మైనార్టీల మీద దాష్టికాలు, నంద్యాలలో ఒక కుటుంబము మొత్తం కూడా ఆత్మహత్య చేసుకున్నటువంటి ఉదంతం మర్చిపోవద్దు, మీరు ప్రజల హృదయాల్లోకి అద్దుకు అత్తుకునేటట్టు తెలియజెప్పమని చెప్పేసి మైనార్టీ సోదరులు కూడా తెలియజెప్తాను. అంతేకాదు, కడపలో వైఎస్ఆర్సీపీ పార్టీకే చెందినటువంటి ఒక ముస్లిం కుటుంబానికి చెందినటువంటి భూమిని కబ్జా చేసేటువంటి కార్యక్రమం. ఇంత పెద్ద ఎత్తున అన్యాయాలు అక్రమాలు ఏ ప్రభుత్వ హయాంలో కూడా జరగలేదు. ప్రభుత్వం ఉందా లేదా అనేటువంటి ఆలోచనలు, ప్రభుత్వమే మామూలుగా కంచె చేను వేస్తే అనే చందాన ప్రభుత్వమే దౌర్జన్యం చేస్తే ప్రజలు ఎక్కడికి పోవాలనే ఆలోచనతోనే నాలుగున్నర సంవత్సరాల కాలంలో ప్రజలందరూ కూడా ఆలోచనలో పడ్డారు. ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద అనేక రకమైనటువంటి అక్రమ కేసులు పెడుతూ వచ్చినారు. ఆ అక్రమ కేసులన్నింటినీ ఎదుర్కొనేటువంటి క్రమంలో మనల్ని ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్గా చిత్రీకరించాలనే ఆలోచనతోనే, ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోనే గోబెల్స్ క్యాంపెయిన్ చేస్తూ వచ్చినారు. దాంట్లో భాగంగానే చాలామంది నాయకత్వం, ఇప్పుడు కొత్తగా నాయకత్వం వచ్చినారు, పవన్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, అదే రకంగా ఈ రోజున వస్తున్నటువంటి రెడ్డప్ప రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో సమర్థవంతమైనటువంటి నాయకత్వం ఉంది, సహృదయం ఉన్నటువంటి నాయకత్వం ఉంది. రాజకీయాల్లో మాతో పాటు సమానంగా ఇంకా నాయకత్వాన్ని పెంపొందించుకోవాలని తపనతో కష్టపడుతున్నటువంటి నాయకత్వం ఉంది ఈ నియోజకవర్గంలో అనేది గుర్తెరగమని చెప్పేసి కూడా వాళ్ళందరూ కూడా తెలియజెప్తున్నాను. ఎందుకంటే మనం ఎవరు శాశ్వతం కాదు, ఊరు శాశ్వతంగా ఉంటుంది, ప్రాంతం శాశ్వతంగా ఉంటుంది, ప్రజలు శాశ్వతంగా ఉంటారు, వాళ్ళ సమస్యలు శాశ్వతంగా ఉంటాయి. ఆ సమస్యలను నిరంతరము తీర్చేటువంటి క్రమంలో, లేదు వాళ్ళ తరపున నిలబడి ప్రశ్నించేటువంటి క్రమంలో నాయకులు అనే వాళ్ళు ఎప్పుడు కూడా అవసరం ఉంటుంది సమాజానికి అనే ఆలోచనతోనే నాయకులు అనే వాళ్ళని పూర్తి స్థాయిలో ఆహ్వానించల్లా, వాళ్ళని నాయకత్వాన్ని కూడా ఆహ్వానం పలకనే ఆలోచనతోనే, ఒక పాజిటివ్ థింకింగ్తోనే తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గంలో ఉందనేది వాస్తవం ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. అధికారంలోకి తీసుకురావడం కోసం, మళ్ళీ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి కోసం ప్రతి ఒక్కరూ కష్టపడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజున పార్టీలో చేరుతున్నటువంటి వీరందరికీ కూడా ఒకటే చెప్తాను. ఇక్కడ ముని మునే నాగమునని ఉన్నాడు, పార్టీ ఆవిర్భావం నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి అండదండలు ఉన్నారు. ఈరోజు వయసు అయిండొచ్చు, కానీ మా మనసులో నిరంతరం ఆయనకు మొదటి స్థానం ఎప్పుడు కూడా ఉంటుంది, ఆ గౌరవం ఎప్పుడు కూడా పెడతా ఉంటాం. అది తెలుగుదేశం పార్టీకి ఉండేటువంటి ఆలోచన విధానం. మీకు కూడా చెప్తున్నాను, మీరు ఈరోజు మమ్మల్ని నమ్మొస్తున్నారు, ఖచ్చితంగా మీ నాయకత్వాన్ని గుర్తిస్తాం, మీ పనితీరుని గుర్తిస్తాం. మీరు పనితీరు బ్రహ్మాండంగా ఉంటే బ్రహ్మాండంగా మాకంటే ముందు స్థానంలో మీకు ప్రాధాన్యత ఉంటుందని చెప్పేసి కూడా వాళ్ళకి ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తూ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
మళ్ళీ అవకాశాలు కల్పించినటువంటి పార్టీకి మోసం చేసి మళ్ళీ ఇంకొక పార్టీలో అవకాశం ఆయన వాళ్ళ ఆర్థిక అవసరాల కోసం ఇంకో పార్టీలోకి వచ్చి అక్కడ కార్యకర్తల్ని మోసం చేసి అన్యాయం చేసి మళ్ళీ ఎన్నికలు వస్తే నాకు టికెట్లు కావాలనుకుని మళ్ళీ ఆ అభ్యర్థుల్ని మోసం చేసి ఆ అభ్యర్థులు ఓడిపోయిన తర్వాత పార్టీని ఓడిపోయేసి ప్రభుత్వంలో నుంచి ప్రతిపక్షంలో పడితే అసలు ఈ పార్టీ ఉంటుందో లేదో లే అనే ఆలోచనతో మూడున్నర సంవత్సరాల కాలం పాటు అధికార పక్షం దగ్గర మళ్ళీ ఒక ముప్పై సార్లు అడుక్కుంటూ తిరిగి మళ్ళీ నాలుగో సంవత్సరం తర్వాత మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారం లేకొస్తుందనే ఆలోచనతోనే మళ్ళీ నేను కూడా నాకు అవకాశం కల్పించినటువంటి నాయకత్వాన్ని మేము ఆదరించము. ఇది సుస్పష్టంగా చెప్తాను. సహృదయంతో బాధ్యతగా ఆలోచన చేసే వాళ్ళకు మాత్రమే తెలుగుదేశం పార్టీలో ఆదరిస్తాం. ఇది స్పష్టంగా చెప్తున్నాం మేము ఈ వేదిక మీద నుంచి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. మీరు కూడా ఆలోచన విధానంలో స్పష్టత పెట్టుకోమంటున్నాను. ఈ అప్రజాస్వామికమైనటువంటి పరిపాలనని బంగాళాఖాతంలో కలిపేటువంటి రోజులు దగ్గరకు వచ్చినాయి. ప్రతి ఒక్కరు.